సంగారెడ్డిలో బదిలీపై వెళ్తున్న జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పదోన్నతితో తెలంగాణ టూరిజం శాఖ ఎండీగా బదిలీపై వెళ్తున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో రెవెన్యూ మరియు జిల్లా అధికారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజ, రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కరణం గంగాధర్, కార్యదర్శి కిరణ్ కుమార్ దశరథ్, అధికారుల సంఘం జిల్లా అధ్యక్షులు జగదీష్ మరియు టీజీఓ జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, కార్యదర్శి టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ మరియు కార్యదర్శి రవి, ఇతర జిల్లా అధికారులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, కలెక్టరేట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్న, మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగది పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, ఈ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం, ప్రాణానికి ప్రాణం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. మాయా మర్మం తెలియని చెలిమి ఎన్నడు తరగని పెన్నిదిరా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
గారు అదేవిధంగా శ్రీరస్తు శుభమస్తు జయరస్తు విజయోస్తు భూరిరంజనమస్తు పుణ్యమస్తు ధనమస్తు ధాన్యమస్తు నమోస్తు ధైర్యోస్తు చిద్విలాస కీర్తి సిద్ధిరస్తు సత్యమస్తు మహోస్తు శౌర్యమస్తు యశు శక్తిరస్తు సామ్రాజ్యమస్తు శాశ్వత ధర్మ బలమస్తు వృద్ధిరస్తు మహాప్రసిద్ధిరస్తు జ్ఞానమస్తు ప్రియ శ్రీజానమస్తు గురుచరణమస్తు సత్కుశలమస్తు శాంతిరస్తు నిరంతరైశ్వర్యమస్తు సమస్త సన్మంగళాని భవంతు. రామశంకర్ గారు ప్లీజ్ ప్లీజ్. భవ.
శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై పుణ్యసుజాయమానైరభిమన్యమానయే గోత్రయే పౌత్రయే శతవర్ధిధాం దీర్ఘమాయు. ఓం మోచదయస్తం వదంతే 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 సోమేన సోమేన సోమ్యా రాజ్ఞా రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞాః శతమానం భవతి శతాయుష్య పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు. Additional collector local bodies and revenue madam, అదేవిధంగా డిఆర్ఓ మేడం గారు గజమాల సత్కారంతో సర్వసర్గచిన ప్రకృతి సుమమాల గౌరవనీయ వీడ్కోలు పెడుతున్నటువంటి కలెక్టర్ మెడ లోపల ఆనంద శుభవేళ వారి యొక్క ఆత్మీయ సత్కారం. తర్వాత డిప్యూటీ డైరెక్టర్, అదేవిధంగా మరొక డిప్యూటీ కలెక్టర్ సిద్ధంగా ఉండాలి. వాసుదేవాయ నమః. శ్రీకృష్ణుని యొక్క అపురూపమైనటువంటి చిత్రపటాన్ని ఆనందకరమైన సందర్భంలో వాళ్ళకు అందిస్తున్నటువంటి దృశ్యం. వారి యొక్క సహచర బృందం పిలిచిన కొలిచిన తలిచిన. తర్వాత టీజీఓ జిల్లా అధ్యక్షులు మన డాక్టర్ వైద్యనాథ్ గారు వారి యొక్క సహచర బృందం. ఆల్ తహసీల్దార్ సైడ్ రావాల్సిందిగా విజ్ఞప్తి. వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా గౌరవనీయ ప్రిన్సిపల్ గారు. ఒకరైన ఒకరైనా ఒక్క రెండు మూడు నిమిషాల వ్యవధిలో ప్రోగ్రామ్ మనం మూవ్ చేస్తాయి. దివ్యాంగుల అసోసియేషన్ పక్షాన సోదరిమణి జుబేదా గారు వారి యొక్క ఎంటైర్ బృందం. ఆల్ మన ఎంపీఓస్ సార్, దయచేసి వేదిక కుడివైపు నుండి రావద్దు, విజ్ఞప్తిని మన్నించాల్సి కాబట్టి దయచేసి మా పదాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి. మంగళవారం శుభ సాయంత్రం రోజు అందిస్తున్నటువంటి మహేందర్ సార్ అండ్ ఎంటైర్ టీం శుభాకాంక్షలు. అదేవిధంగా ఆర్టీఏ పక్షం సార్ కొంచెం ఎండ జరగండి, ఒక మంచి ఫోటో కోసం కొంచెం ఎండ జరగండి, కొంచెం ఎండ జరగండి
సార్.
వచ్చే విధంగా వారు ఆ, చేశారు. R D O Narayanpet and R D O Zaheerabad ఇద్దరు కూడా కొంచెం దూరంగా ఉన్నా కూడా వారి వారి సబ్ డివిజన్, వారి వారి డివిజన్స్ లో ఎటువంటి సమస్య లేకుండా చాలా కేపబుల్ గా వారు ఆ, చేశారు. రీసెంట్ గా ఆనరబుల్ సీఎం విజిట్ కూడా జహీరాబాద్ లో జరిగినప్పుడు ఆర్డీఓ జహీరాబాద్ చాలా సక్సెస్ఫుల్ గా చేయగలిగారు. అలానే జిల్లా అధికారులు అందరూ కూడా వెరీ, అంటే ఒక్కసారి వారికి ఏం చెప్పినా కూడా ఇమీడియట్లీ ఆ పని చేస్తారు. వెరీ మోటివేటెడ్ స్టాఫ్ ఉన్నారు. సో ముఖ్యంగా విద్యాశాఖలో ఆ, విద్యాశాఖ అయినా, మహిళా ఆ, శాఖ అయినా, వెల్ఫేర్ శాఖలు అన్నీ కూడా నాకు ఆ, అంటే వెరీ క్లోజ్ గా నేను మానిటర్ చేసే శాఖలు ఇవన్నీ కూడా. రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంప్రూవ్ చేయాలని ఎన్నో డిఎంఎఫ్టి నుంచి నిధులు విడుదల చేయడం కానీ, సిఎస్ఆర్ కంపెనీస్ తో మాట్లాడడం కానీ, ఇవన్నీ చేయడానికి జిల్లా అధికారులు అందరూ కూడా నాకు బాగా ఆ, సహాయం చేశారు. అలానే విమెన్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా they are very close to me. So D R D O తరపు నుంచి అడిషనల్ డిఆర్డిఓ గారు కానీ అందరూ కూడా women development opportunities like driving కానీ, డ్రోన్ ఆపరేషన్స్ కానీ ఇమీడియట్ గా చెప్పినవి చేసి మన జిల్లాకే ఆ, దేశ స్థాయిలో ప్రధాని మంత్రి గారు ఆ, సంగారెడ్డి జిల్లాలో చేస్తున్నారు, మహిళలు ఇవి ఇనిషియేటివ్ చేస్తున్నారు అని చెప్పే స్థాయికి వారిని తీసుకొచ్చారు. అలానే M P D Os and municipal commissioners, I think ఈ వన్ ఇయర్ లో మీరు చాలా చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మీకు చెప్పే పని, ఆ, మీకు టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకునేటప్పుడు మాకు కూడా అనిపించేది ఆ, ఎంతో అంటే సర్వేలు చాలా ఇన్- ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేయాలి. రెండు మూడు సర్వేలు మనము చేశాము. Plus flagship programs of government అన్ని కూడా షార్ట్ నోటీస్ లో చెప్పిన వెంటనే మీరు అన్ని ప్లాన్ చేసి ఎక్కడ కూడా ఆ, ఆ, ప్రజల